2024 january 1న ఇలా చేశారంటే మీ అప్పులన్నీ తీరిపోయి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. 2024 కొత్త సంవత్సరంలో ఆర్థికంగా కలిసి రావాలంటే అన్ని రాసుల వారు january 1న ఉదయం ఈ విధంగా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అప్పుల బాధలు తొలగి ఆర్థిక అభివృద్ధి కలుగుతుందని జ్యోతిష్ శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నిజానికి కాలం కలిసి రావాలంటే మన జాతకాన్ని అనుసరించి కొన్ని పనులను చేయాల్సి ఉంటుంది. కొంతమంది జాతక నిపుణులు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చేస్తే మన జీవితాల్లో తప్పకుండా మార్పు వస్తుందని భావిస్తారు. ఈసారి కొత్త సంవత్సరం 2024 january 1న సోమవారం నాడు వచ్చింది. ఇక సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుంటే ఆ శ్రీ మహాలక్ష్మి కటాక్షం మనకి లభిస్తుంది. చంద్రునికి అధిష్టాన దేవత మహాలక్ష్మి కాబట్టి 2024 january 1వ తేదీన చంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుంటే ఆ మహాలక్ష్మి కటాక్షంతో పాటు రుణ విముక్తి, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. 2024 january 1న చంద్రునికి ఎంతో ఇష్టమైన చంద్రస్నానాన్ని చేస్తే కొత్త సంవత్సరం పొడుగునా మనకి ఆర్థిక లోటు ఉండదని పురాణాలు సూచిస్తున్నాయి. ఇక చంద్రస్నానం ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. చంద్రునికి ఇష్టమైన దిక్కు వాయువ్యం కాబట్టి మీ ఇంట్లో వాయువ్య మూల శుభ్రం చేసుకుని అక్కడ ఒక చక్కటి ముగ్గు వేసి ఒక పీటను వెయ్యాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ఆ పీట మీద ముగ్గును వెయ్యాలి. ఆ తర్వాత ఆ ముగ్గు మీద 3 దర్భలు ఉంచి వాటి మీద ఒక బిందెను పెట్టి ఆ బిందె నిండా నీళ్లని పొయ్యాలి. ఆ నీళ్లల్లో కొద్దిగా తెల్ల చందనం అలాగే వట్టి వేర్లని కలపాలి. అలా కలిపిన నీటి వద్ద నుంచుని ఒక 5 నిమిషాల పాటు చంద్రుణ్ణి మనస్ఫూర్తిగా ధ్యానించాలి. ఆ విధంగా చంద్రుణ్ణి ధ్యానించాక బిందెలో ఉంచిన కొంత నీటిని మీరు స్నానం చేసే నీళ్లల్లో కలుపుకుని స్నానం చేయాలి. అలా చేసే స్నానాన్ని చంద్రస్నానం అని అంటారు. ఇక అలా చంద్రస్నానం ఆచరించడం వలన కొత్త సంవత్సరంలో చంద్రుని అనుగ్రహాన్ని, తద్వారా మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ january 1న తప్పకుండా ప్రయత్నించి చూడండి.